ఆబ్దికంలో వాడవలసిన కూరలు ఇది సహజంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన వాళ్ళు ఏంటంటే ఈ మోడర్న్గా వస్తున్నటువంటి కూరలను దేన్ని కూడా ఆబ్దికంలో వాడకూడదు అనేది నిర్ణయం చేస్తూ ఉంటారు. దుంప కూరల్లో మరి అరటి, చామ, కంద ఈ మూడు మాత్రం వాడుతూ ఉంటారు. సరే, అల్లం, నువ్వులు అనేవి తప్పనిసరిగా వాడుతూ ఉంటారు. ఇవి లేకుండా శ్రాద్ధం నడపరు. తర్వాత ఆకుకూరల్లో తోటకూర విరివిగా వాడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో కొన్ని విశే విశేషమైనటువంటి మాటలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మరి వేప పువ్వు ఒకటి ప్రధానంగా వాడుతూ ఉంటారు. ఆకుకూరలు తోటకూర తప్పితే మిగతావి దొరకని కారణంగా వాడని పరిస్థితులు వస్తున్నాయి. దుంపల్లో అరటి, కంద, చామ తప్పితే వాడరు. అల్లము, నువ్వులు వాడుతున్నారు. అయిపోయిన తర్వాత కూరల్లో మరి దోస, బీర, మరి దొండకాయ, బెండ, చిక్కుడు ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటారు. ముళ్ళు కనుక ఉంటే అది గుచ్చుకుంటే అంటే కొంచెం కఠినంగా తినడానికి వీలుగా కఠినంగా ఉన్నాయి అనేటువంటి పదార్థాలు ఇవి వాడకూడదు కాబట్టి వాటిని అన్నింటినీ కూడా నిషేధించారు. మరి కాకర చాలా విశేషం, బూడిద గుమ్మడి విశేషం. ఇంకా ఈ పొట్లకాయని, సొరకాయని ఇవన్నీ కూడా వాడరు. పొట్లకాయ, సొరకాయ వంటివి నిషేధం. మంచి గుమ్మడికాయ ఇవన్నీ కూడా. అలాగే కొత్తగా తయారై వస్తున్నటువంటి ఈ మధ్యకాలంలో ప్రిపరేషన్స్ బంగాళదుంప, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా నిషేధం. కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర వంటివి కూడా ఆబ్దికంలో నిషేధమే. యాక్చువల్లీ మరి ఈ కూరగాయల విషయం మాత్రం మీరు మాట్లాడారు. ఆబ్దికంలో చేసేటువంటి పదార్థాల్లో పొట్టు తీయని మినప్పప్పు మాత్రమే వాడాలి, అది చాలా విశేషం. మరి ఇట్లాంటివి కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి. జీడిపప్పు వాడకూడదు. మరి కొంచెం ఫ్యాషన్గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది చెప్పి ఇతరత్ర పిండి వంటలు కూడా చేయరండి. శాస్త్రీయంగా కొన్ని నియమాలతో ఉన్నటువంటి విశేషాలు మాత్రం వాడుతుంటారు. అరటాకులు తప్పనిసరిగా వాడాలి. పనసకాయ వాడుతూ ఉంటారు. ప్రాంతీయంగా కొన్ని ప్రాంతాల్లో వంకాయ, ముళ్ళున్న వంకాయ, ముళ్ళు లేని వంకాయ రెండు రకాలుగా కనబడుతుంది. మామూలుగా రెగ్యులర్గా మనం వాడే వాటికి ముళ్ళు లేని వంకాయలు, ముళ్ళు ఉన్న వంకాయ అని చెప్పి ప్రత్యేకంగా దొరుకుతూ ఉంటుంది. ఆ వంకాయని ఆబ్దికాల్లో విశేషంగా వాడుతూ ఉంటారు. మామిడి చాలా విశేషం. ఇలాగా మరి మిర్చి వాడుతూ ఉంటారు. మరి పండు మిరపకాయలు వాడుతూ ఉంటారు. ఇలాగా ఆబ్దికాలకి ఇంతవరకు వాడుతూ ఉంటారు. అయితే నిత్యంలో కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే, ఉల్లి, వెల్లుల్లి వంటివి మన యొక్క సాంప్రదాయ సంబంధమైనటువంటి విషయాల్లో ఎక్కడా కూడా ఎప్పుడు కూడా వాడకూడదు అనేది ఒక అంశం ఉంది. అందువలన ఈ సాంప్రదాయమైన కార్యక్రమాలు ఎక్కడ వాడరు కాబట్టి దీన్ని మనం అదేవిధంగా గమనిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ కూడా చూసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.